పవిత్రమైన తిరుమల పరువు ప్రతిష్టల్ని దిగజార్చేలా దుర్మార్గాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు చేపట్టాలని నెల్లూరు జిల్లా జనసేన నేతలు కోరారు. జనసేన జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ కుమార్ ఆదేశాల మేరకు జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో మాగుంట లేఅవుట్ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ప్రాయశ్చిత పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు పెద్ద ఎత్తున గుణపాఠం చెప్పిన బుద్ధిరాని జగన్మోహన్ రెడ్డికి ఆ పార్టీలోని అక్రమార్కులకు గుణపాఠం చూపే రోజులు అత్యంత త్వరలోనే ఉన్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిరంజీవి యువత నేతలు కృష్ణారెడ్డి, జనసేన పార్టీ జిల్లా నేత నూనె మల్లికార్జున యాదవ్, జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, జనసేన లీగల్ సెల్ నేత శ్రీరామ్, జిల్లా ప్రముఖ నేతలు నకల శివకుమార్, బెల్లపు సుధా మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ నమః. ఓం నమో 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 వెంకటేశాయ నమః.
మేడం, అది కొంచెం స్ట్రైట్గా పట్టుకో. ఈ కలియుగాన్ని అంతటిని కాపాడే కలియుగ దైవం శ్రీ ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి అపవిత్ర కలిగించినటువంటి వైసీపీ నాయకుల్ని ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో చేసినటువంటి కల్తీని బయటపెట్టి వాళ్ళందరినీ ఎవరెవరు ఇందులో ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని చెప్పి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఏడు కొండల వాడిని దర్శించుకోవడానికి వస్తారు.
ఓం నమో వెంకటేశాయ నమః. ప్రపంచ దేశాల్లోనే గుర్తింపు ఉన్నటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామి ఈరోజు లడ్డు ప్రసాదంలో జంతువుల కళేబరాల నుంచి వచ్చిన వ్యర్థంతో నెయ్యి తయారు చేసి లడ్డులో, పవిత్రమైన లడ్డులో కలపడం అనేది చాలా దారుణం. ఇలాంటి పవిత్రమైన ప్రదేశం వెంకటేశ్వర స్వామి తిరుమల అంటేనే చాలా పవిత్రమైన ప్రదేశం. ఆయన నిజ స్వరూపం కొండల్లోనే, వెంకటేశ్వర స్వామి స్వరూపంలో తిరుమల కొండల్లోనే, ఏడు కొండల్లోనే వెంకటేశ్వర స్వామి కనపడతాడు. అక్కడ కొన్ని పవిత్రమైన స్థలాలు ఉన్నాయి. అందులో పుష్కరిణి, అదేవిధంగా తుంబుర తీర్థం, పాపనాశనం, ఇలాంటి తీర్థాలన్నీ మహా మహా చాలా గొప్ప గొప్ప తీర్థాలన్నీ ఉన్నాయి. ఆ తీర్థాల్లో పోవాలంటేనే కనీసం ఒక 7-8 కిలోమీటర్లు నడిచిపోవాల్సింది. అలాంటి ప్రదేశాలు పవిత్రమైన స్థానం అది తిరుమల ప్రదేశం. అలాంటి తిరుమలని మన హిందువుల మనోభావాలను దెబ్బతినేటట్టు గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. వ్యవస్థను సర్వనాశనం చేస్తే దాంతోపాటు తిరుమల పవిత్రతని, హిందువుల మనోభావాలని దెబ్బతీసేటట్టు ప్రవర్తించారు. వాళ్ళని ప్రజలందరూ మమేకమై శిక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది మన మీద. వాళ్ళని ఇంతటితో వదిలిపెట్టకూడదు. గత పాలకులు వ్యవస్థను సర్వనాశనం చేశారు. అందులో తిరుమల పవిత్రతను కూడా కాపాడకుండా అక్కడ వాణి టికెట్లని, శ్రీవాణి టికెట్లని 10,000 రూపాయల లెక్కన ఒక వేల కోట్లు, లక్షల కోట్లు టికెట్లు అమ్మి ఆ ధనాన్ని అంతా దోచుకున్నారు. ఇలాంటి వాటిని మీరంతా ఇంకా పూర్తిగా ఎంక్వైరీ చేసి దాని మీద ప్రతి ఒక్కరిని శిక్షించాల్సిన బాధ్యత ఉంది. నిర్వహిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో మేమంతా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా నాయకుడు వేములపాటి అజయ్ గారి సారథ్యంలో మేమంతా జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము.
మన ఎన్నికలకు ముందుగానే తిరుమలలో జరిగినటువంటి ఈ కల్తీ వ్యవహారాన్ని మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అందరి దృష్టికి తీసుకొచ్చినా కానీ మీరు ఎవరు ప్రశ్నించినా మమ్మల్ని ఏం చేస్తారులనే ఒక మూర్ఖత్వంతో ఇటువంటి అవినీతికి పాల్పడినటువంటి ప్రతి ఒక్కరిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నాం.
లైన్లో లేడీస్ అంతా నిలబడుతున్నారు అన్న, ఎవరు ఫీల్ అవ్వదు. లేడీస్ అంతా నిలబడి.
అలాగే ఈ తిరుపతి లడ్డూలో కల్తీ వ్యవహారం తేటతెల్లమైనప్పటి నుంచి ఆ విషయం తెలుసుకోగానే మా అధ్యక్షుల వారు ఒక దీక్ష పూనారు, ప్రాయశ్చిత దీక్ష. ఈ 11 రోజులు ప్రతి హిందూ దేవాలయం దగ్గర, మన నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రతి హిందూ దేవాలయం దగ్గర మేము ఇటువంటి ప్రాయశ్చిత దీక్ష చేయడానికి మా జన సైనికులు, వీర మహిళలు నెల్లూరు జిల్లా పార్టీ కార్యాలయానికి మమ్మల్ని అందరికీ నిర్దేశిస్తున్నట్టు అజయ్ కుమార్ గారి సూచనల మేరకు మేము అన్నింటినీ ఈ కార్యక్రమాలు పూనుకుంటున్నాం.
మహాప్రసాదంగా భావించే ఆ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు అపవిత్రమైంది. రోజు దేవాలయాల్లో వెంకటేశ్వర స్వామికి పూజ చేసి మరొకసారి ఇట్లాంటి అపవిత్ర పనులు జరగకుండా ఉండాలని, హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్టు ఈ కల్తీ నెయ్యి జంతు కొవ్వుతో తయారు చేసిన లడ్డు ప్రసాదం అపవిత్రం ఎవరైతే చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కూడా మేమందరం ఈరోజు కోరుకుంటున్నాం. అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్పగా చెప్పారు. ల్యాబ్ రిపోర్ట్ వచ్చి పశువుల కొవ్వుతో జరిగిన కొన్ని అవశేషాలు దానిలో ఉన్నాయని తెలియగానే తప్పు ఎవరు చేశారో తెలియకుండా సనాతన ధర్మాన్ని రక్షించడానికి దేశవ్యాప్తంగా ఒక ట్రస్ట్ లాంటిది నిర్వహించాలి. ఆ ట్రస్ట్ ఇటువంటి హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అన్నింటినీ పరిరక్షించాలని కోరుకుంటుంటే నోటుకొచ్చినట్లు మాట్లాడతారు. దీన్ని డీవియేషన్ పాలిటిక్స్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ హిందువు కూడా దీన్ని ఒప్పుకోకూడదు. హిందూ దేవాలయాలు, హిందూ మతస్థులందరూ కూడా దీన్ని ప్రతిఘటించాల్సిన విషయమే. ఇది సెక్యులరిజం దేశంలో హిందూ మతస్థులు కూడా వారికి జరిగిన అన్యాయాన్ని పోరాడొచ్చు అని చెప్పి అందరూ బలంగా మీ సోషల్ మీడియాలో అయితేవి ప్రతి ఘటనలో కానీ దేవాలయాల్లో అపవిత్రం జరిగిన లడ్డూల కేసుని పరిష్కరించాల్సిందిగా ప్రతి ఒక్క
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.